ఆలోచనల్లో ravanudu. స బభూవ కృశో రాజా మైథిలీ కామమోహితః అసమ్మానచ్చ సుహృదాం పాపః పాపేన కర్మణా. సీతాదేవి పట్ల కామమోహితుడై ఉన్న రాక్షసరాజు ravanudu కిం కర్తవ్యత మూఢుడై, మూర్ఖుడై, పాపకర్ముడై హితుల వచనాలను మిత్రుల వచనాలను నిరాదరించాడు. చింతాక్రాంతుడై ఎంతో కృషించాడు. అతీత సమయే కాలే తస్మిన్ వై యుధి రావణః అమాత్యచ్చ సుహృద్భిచ్చ మంత్రకాలం అమన్యత. ఆపద సమయం ముంచుకొని వస్తున్నది. అందువల్ల ravanudu ముఖ్యులైన మంత్రులతో మిత్రులతో లోతుగా ఆలోచింపవలసిన తరుణం ఇది అని భావించాడు. తాం పిశాచ శతైః షడ్భిః అభిగుప్తాం సదాశుభాం ప్రవివేశ మహాతేజాః సుకృతాం విశ్వకర్మణా. విశ్వకర్మచే చక్కగా తీర్చిదిద్దబడిన 600 పిశాచములు రక్షించుతున్నట్టి భవనంలోనికి, సభలోకి మహా తేజస్వి అయిన ravanudu ప్రవేశించాడు. అది ఆలోచన మందిరము. త్వర త్వరగా వెళ్ళగల దూతలతో ravanudu ఇలా అంటున్నాడు: మన శక్తి సామర్థ్యాలను చూపవలసిన ఒక మహాకార్యం ఆసన్నమైంది. కాబట్టి మీరు వెంటనే వెళ్ళి నగరాన గల రాక్షస ప్రముఖులను తీసుకొని రావాలి అని ఆజ్ఞాపించాడు.